నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ఖమ్మంలో మంచి ప్రజలకు అందరికీ మంచి శుభవార్త. మోటార్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళకి ఇది petrol car, C N G petrol, top end model, alloy wheels ఉన్నాయి. ఇది ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. సిఎన్జి పెట్రోల్, ఎలై వీల్స్, రెండు వేల ఇరవై ఒకటి మోడలు, డిసెంబరు రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. లక్ష ఇరవై వేలు బండి రన్నింగ్ తిరిగింది. బండి వచ్చేసి ఏడున్నర లక్షలు చెప్తున్నారండి. ఫైనాన్స్ ఉండి కూడా ఉంటుంది, ఫైనాన్స్ ఆప్షన్లు కూడా ఇప్పిస్తాం. ఒక రెండు లక్షలు తీసుకొస్తే మీకు ఫైనాన్స్ ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. ట్యాక్సీ ప్లేటు లైఫ్ ట్యాక్స్లో ఉంది బండి. ఎలై వీల్స్ ఉన్నాయండి. ముందుకు రండి సార్ కెమెరామెన్ గారు, ఈ ఎలై వీల్స్ చూపించండి బండికి. సీల్ టైర్లు, ఎలై వీల్స్ దగ్గర రండి, దగ్గరకు వచ్చి టైర్ తీయండి. ఎలై వీల్స్ ఎట్లా ఉందో చూడండి బండి. ఇది బండి లోపల సీట్లు కూడా చూడండి సార్ ఒకసారి, ఇది చూడండి. ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. ఇది రెండు వేల ఇరవై ఒకటి కానీ డిసెంబరు ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. వైట్ కలర్ బండి వచ్చేసి ఇన్సూరెన్స్ ఫోర్స్లో ఉంది ఇప్పటి వరకు. లక్ష ఇరవై వేలు బండి రైడింగ్ తిరిగింది. ఈ టైర్ కూడా చూసుకోండి సార్, ఎలై వీల్స్ మొత్తం top end push button start, C N G petrol, taxi plate, life tax, yellow board ఉన్నా కూడా లైఫ్ ట్యాక్స్లో ఉంది బండి. ఇది అమ్మటానికి ఉంది సమీ కార్ బజార్ ఖమ్మంలో, యూట్యూబ్ ఛానల్లో ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. బండి చాలా బాగుంది. దీనికి ఒక రెండు లక్షలు తీసుకొస్తే ఫైనాన్స్ చేసుకోవచ్చు. డ్రైవర్గా ఓనర్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంది. బండి కూడా చాలా బాగుంది. డిజైర్లో ఇది జెడ్ ఎక్స్ఐ అంటారు, జెడ్ ఎక్స్ఐ మోడల్. అదే జెడ్ ఎక్స్ఐ అంటే టాప్ మోడల్. ఈ వీల్స్ టైర్ కూడా చూసుకోండి. ఇది ఇది బీడింగ్ కూడా అన్ని రబ్బర్ బీడింగ్, షో బీడింగ్ అన్ని మనం చేయించిందండి. ఇది ఇదంతా ఎక్స్ట్రాడినరీ. టైర్లు చూడండి, అన్ని సీల్ టైర్లు. ఇటువైపు కూడా చూసుకోండి టైర్లు. ఏసీ చూసుకోండి, వెనక సీట్లు, లైన్లు. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి చూసుకుంటే మీరు ఒక్కసారి నేను స్టార్ట్ చేస్తాను, బండి కూడా చూసుకోండి. పుష్ బటన్ స్టార్ట్ చూసుకోండి, పుష్ బటన్ స్టార్ట్. ఇదిగోండి బండి స్టార్ట్ అయిపోయింది. బండి స్టార్ట్ అయిపోయింది. ఒక లక్ష ఇరవై వేలు రీడింగ్ తిరిగింది. ఈ రీడింగ్ కూడా చూసుకోండి. బండి ఆన్లో ఉంది, పెట్రోల్ ఫ్యూల్ లోలో ఉంది. బండి చాలా బాగుంది. ఇదిగోండి push button, push button start. ఇది కూడా తీయండి కెమెరామెన్ గారు. ఇదిగోండి పుష్ బటన్ స్టార్ట్, ఇది ఆఫ్, ఇది ఆన్. చూసారా, బండి కూడా ఎల్ఐ వీల్స్ ఉన్నది, చాలా బాగుంది. ఇది ఫర్ సేల్ అమ్మటానికి ఖమ్మంలో సమీ కార్ బజార్లో ఉందండి. చూడండి, రాండి, కొనండి. లక్ష ఇరవై వేలు కిలోమీటర్. ఈ టైర్ కూడా తీయండి, ఇది కూడా ఎల్ఐ వీల్స్ తీయండి దగ్గర నుంచి. బండి కూడా చాలా బాగుంది చూడండి. ట్యాక్సీ ప్లేట్ లైఫ్ ట్యాక్సీలో ఉందండి బండి. చాలా సూపర్ కండిషన్ ఉంది బండి. ఎట్లా ఉంది బండి చూడండి. బండి చూసారు కదా, చాలా సూపర్ కండిషన్ ఉంది. ఎవరికైనా కావాలన్న ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఒక రెండు లక్షల రూపాయలు డౌన్ పేమెంట్ చేస్తే మిగతా ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. సిబిల్ స్కోర్ బాండ్ బాగుండాలి, పాన్ కార్డు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఉండాలి. ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. నెట్ క్యాష్ అయినా కూడా ఓనర్ వచ్చేసి ఏడున్నర లక్షలు చెప్తున్నారు. బేరం ఉంది, ఆస్కింగ్ ప్రైస్ చేసుకోవచ్చు. ఏడున్నర అనగానే వామ్మో వాయో అనబాకండి, ఏడున్నర చెప్తారు. బండి నచ్చి ట్రయల్ వేసుకున్న తర్వాత ఓకే అయిన తర్వాత బండి మాత్రం ఇది top end Z X I model, Z X I అంటే top end model, alloy wheels బండి ఇది. లైఫ్ ట్యాక్స్కి సంబంధించింది, ఎల్లో బోర్డు, ఓలా ఊబర్లో కూడా పనికొస్తుంది హైదరాబాద్లో పని నడిపించుకోవటానికి. ఈ కారు కొనాలా తప్పకుండా. మా వీడియో ఈ కారు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కారు మాత్రం కొనండి, ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం ఖమ్మం ప్రజలకు నమస్కారం.